అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. పతివ్రతల కథలు వింటున్నాం కదండి. అందులో ఈరోజు అనసూయ మాత యొక్క కథను విందాం. అనసూయ అంటే అసూయ లేనిది అని అర్థం. అనసూయ సార్థక నామధేయము. సర్వ జీవరాశుల పట్ల అసూయ లేకుండా వ్యవహరించింది అనసూయ. అనసూయ అంటే ఇక్కడ ఏమిటి అర్థం? అసూయ లేనిది అంటే ప్రతి జీవి పట్ల ఈర్ష అనేది లేకుండా ఉండేదన్నమాట ఆవిడ. అందుకే ఆమె పేరు అనసూయ అని సార్థకత అయిందనమాట. అయితే విశ్వ కళ్యాణానికి తన తపోశక్తిని వినియోగించిన అసాధారణ స్త్రీమూర్తి అనసూయ. అనసూయ విష్ణు భక్తుడైన కర్దమ ప్రజాపతి దేవహుతుల కుమార్తె, స్వయంభూ మనవరాలు. సమస్త ఋషుల్లో అంటే సప్త ఋషుల్లోనూ ఒకడైన అత్రి మహాముని సతీమణి అనసూయ. అనసూయ ఎవరు? విష్ణు భక్తుడైన కర్దమ ప్రజాపతిని అలాగే దేవహూతుల కుమార్తె అనమాట. ఈవిడ ఎవరు మనుమరాలు? స్వయంభూ యొక్క మనుమరాలు. సప్త ఋషుల్లో ఒకడైన అత్రి మహాముని యొక్క భార్య అనసూయాదేవి. అనసూయ యొక్క పతిసేవా పరాయణతను, వినయ విధేయతలను, వివేకాలకు మెచ్చి అత్రి మహాముని అష్టాక్షరి మంత్రమును ఉపదేశించాడు. ఆ ఉపాసనా బలముచే యోగస్థితిని సాధించిన సాధ్వీమణి అనసూయ మహర్షులకు సహితము పూజరాలైనది. అయితే అనసూయాదేవి ఎప్పుడూ పతిసేవలో ఉండేదన్నమాట. మంచి వినయ విధేయతలను కలిగి ఉండేది. ఈ యొక్క వినయ విధేయతలు నచ్చి అత్రి మహాముని ఈమెకు అష్టాక్షరి మంత్రమును ఉపదేశించాడు. ఆ ఉపాసనా బలంచే ఆవిడ ఏం చేసింది? యోగ స్థితిని సాధించిందనమాట. మహర్షులకు మంచిని ఎప్పుడూ బోధిస్తూ ఉండేది. అందుకనే ఈవిడ పూజనీయురాలైనది ఋషులందరికూను. అనసూయ మహాపతివ్రత. ఈమె పాతివ్రత్య మహిమ అనన్య సామాన్యమైనది. ఒకసారి నారద మహర్షి ఈమె పాతివ్రత్యమును పరీక్షించాలని సంకల్పించుకున్నాడు. కొన్ని గులకరాలను మూటకట్టి లక్ష్మీ పార్వతీ సరస్వతుల దగ్గరకు బయలుదేరాడు. ఒకసారి నారద మహాముని ఏం చేశాడు? అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను పరీక్షించదలుచుకున్నాడు. అలా తలుచుకుని ఏం చేశాడు? కొన్ని గులకరాలను మూట కట్టుకుని లక్ష్మీ పార్వతి సరస్వతుల ముగ్గురు దగ్గరకు బయలుదేరి వెళ్ళాడనమాట.
లక్ష్మీదేవి వద్దకు వెళ్ళి గులకరాలను గుగ్గిలుగా వండిపెట్టి ఆకలి తీర్చు తల్లి అని అర్థించాడు. లక్ష్మీదేవి అప్పుడు నారద, ఇది సాధ్యమా అని ప్రశ్నించింది. నారద మహర్షి పార్వతీ వద్దకు కూడా వెళ్ళి, అమ్మా, ఈ గులకరాలను గుగ్గిలుగా వండిపెట్టు అన్నాడు. జగన్మాత నారద, గులకరాలను గుగ్గిలుగా మార్చేది ఎవరు అని పరిహాసం చేసింది. నారదుడు మళ్ళీ ఏం చేశాడు? చదువుల తల్లి అయిన సరస్వతి దగ్గరకు కూడా వెళ్ళి, మాత, ఈ గులకరాలను గుగ్గిలుగా వండిపెట్టి నా ఆకలి తీర్చు తల్లి అని అన్నాడు. సరస్వతీదేవి నారద, గులకరాలను గుగ్గిలుగా మార్చే పని నాకెందుకు, ఇది సాధ్యమా అన్నది. ముగ్గురమ్మలు ఈ విధంగా మాట్లాడేటప్పటికీ నారదుడు వారితో, అమ్మ, మానవకాంతల్లో గులకరాలను గుగ్గిలుగా మార్చే పతివ్రతమతలు ఉన్నారు, నేను చేయించి చూపిస్తాను అని భూలోకానికి బయలుదేరాడు. అయితే ఒకసారి ఏం జరిగింది? నారద మహాముని గులకరాలను మూట కట్టుకుని మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి మార్చమని అడిగాడు. ఆమె నా వల్ల కాదంది. అలాగే సరస్వతి పార్వతీదేవి దగ్గరకు కూడా వెళ్ళి అడిగాడు. ఇవి మా వల్ల కాదు అని వాళ్ళు చెప్పారు. అలా చెప్పేసరికి నారదుడు ఏం చేశాడు? భూలోకంలోనూ ఒక ఆమె ఉంది, ఆమె ఇలా గులకరాలను గుగ్గులుగా మార్చే శక్తి ఆవిడకు ఉంది అని చెప్పాడనమాట. అయితే భూలోకానికి బయలుదేరాడు. అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ పుణ్య దంపతులు మహర్షికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చిన అనంతరం మహర్షి తాను వచ్చిన పనిని గూర్చి చెప్పాడు. నారద మహర్షి గులకరాల మూట విప్పి వాటిని చూపించి వాటిని గుగ్గిళ్ళుగా చేసి తన ఆకలిని తీర్చమని అడిగాడు. అయితే నారద మహర్షి రాగానే వీళ్ళ మర్యాదలు అవి చేసి కూర్చోబెట్టారనమాట. వచ్చిన పని ఏంటన్నది అప్పుడు నారద మహర్షి చెప్పాడు. ఈ గులకరాలను గుగ్గిలుగా మార్చి ఆకలి తీర్చమన్నాడు అనమాట వండిపెట్టి. అప్పుడు అనసూయ ఆ గులకరాలను స్పృశిస్తూ తన పతిని స్మరించింది. క్షణంలో గులకరాలు గుగ్గిలుగా మారాయి. నారదుడు వాటిని తిని తన ఆకలిని తీర్చుకుని మరలా బయలుదేరి దేవలోకము చేరి ముగ్గురు అమ్మల దగ్గరకు, అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి, అనసూయమాత యొక్క పాతివతి మహిమను వారికి తెలిపి ఆమెను ప్రశంసిస్తూ గుగ్గిళ్ళని వారికి ఇచ్చాడు. వారు ముగ్గురు ఆశ్చర్యచకితులయ్యారు. అయితే ఏం చేశాడు? అనసూయ మాత ఆ గుగ్గిళ్ళను తాకింది. తాకగానే ఏమైనాయి? తన భర్తను తలుచుకుంటూ తాకగానే ఆ గులకరాలు గుగ్గిళ్ళుగా మారాయన్నమాట. అప్పుడు నారదుడు వాటిని తిని తన ఆకలి తీర్చుకుని మళ్ళీ దేవలోకానికి వచ్చి ముగ్గురు అమ్మలకు జరిగిన విషయం అంతా చెప్పాడనమాట. అలా చెప్పేసరికి వారు ముగ్గురు ఏం చేశారు? ఆశ్చర్యపోయారు. ఒకసారి సృష్టి స్థితిలయ కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ వాహనాలను అధిరోహరించి మేరుపర్వతం వైపు పయనిస్తూ ఉండగా మార్గ మధ్యంలో త్రిమూర్తుల వాహనాలు ఆగిపోయినాయి. ఒకసారి ఏం జరిగింది? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ వాహనాలు ఎక్కి మేరుపర్వతం వైపు ప్రయాణం చేస్తున్నారనమాట. అలా చేస్తూ ఉండగా దారిలో త్రిమూర్తుల యొక్క వాహనాలు ఆగిపోయాయి. అప్పుడు గరుత్మంతుడు వారితో, త్రిమూర్తులారా, అత్రి మహాముని ఆశ్రమం ఇక్కడనే క్రింది భాగంలోనే భూమి మీద ఉన్నది అని సతీ అనసూయ మహాపతివ్రత, వారి ఆశ్రమం అతి పవిత్రమైనది, వారి ఆశ్రమం మీదుగా ఆకాశ మార్గాన్ని వెళ్ళటం కూడా అసాధ్యం అని హెచ్చరించాడు. అప్పుడు ఆగిపోయేసరికి గరుత్మంతుడు ఏం చెప్పాడంటే, త్రిమూర్తులారా, అత్రి మహాముని ఆశ్రమం ఈ కింద భాగంలోనే ఉంది భూమి మీద. అయితే ఆయన యొక్క భార్య ఉంది చూడండి, అనసూయమాత, ఎంతో మహాపతివ్రత ఆవిడ. ఈ ఆశ్రమం వైపు వెళ్ళడం ఎవరికి సాధ్యం కాదు. అంటే మనం కింద ఆశ్రమం ఉన్నా కానీ ఆకాశ మార్గంలో దారిలో కూడా వెళ్ళటం కూడా సాధ్యం కాదు అని హెచ్చరించాడనమాట. త్రిమూర్తులు వారి స్వస్థానాలకు తిరిగి వెళ్ళిపోయారు. ఆనాటి నుండి వారు ముగ్గురు అనసూయ ప్రాతిపత్యాన్ని ప్రభావాన్ని గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. చివరకు వారు ఒకరోజు ఆమె ప్రాతిపత్య మహత్యమును పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇలా జరిగేసరికి, అలా ఆలోచించుకో కొద్ది రోజులు అయ్యేసరికి వీళ్ళ ముగ్గురు ఏం చేశారు? ఆమె యొక్క ప్రాతిపత్య మహత్యమును పరీక్షించాలనుకున్నారనమాట. త్రిమూర్తులు ఒక పథకం ప్రకారం ఋషుల వేషాలను ధరించి అత్రి మహాముని ఆశ్రమం చేరుకున్నారు. అత్రి అనసూయ దంపతులు వారికి అత్యంత ఆనందోత్సాహాలతో స్వాగతం పలికారు. భక్తి శ్రద్ధలతో అర్ఘ్యపాద్యాదులను సమర్పించారు. తమ ఆతిథ్యాన్ని స్వీకరించాలని ప్రార్థించారు. త్రిమూర్తులు తమ అంగీకారాన్ని తెలియచేస్తూ, మహర్షి, మాకొక నియమం ఉన్నది. మాకు భోజన పదార్థములు అర్పించే స్త్రీ వివస్త్రగా ఉండాలి అని అన్నారు. అయితే త్రిమూర్తులు ఒక మంచి పథకం వేసి ఏం చేస్తారు? ఋషుల్లా మారిపోయారు. అలా మారి అత్రి మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. అత్రి అనసూయలు దంపతులు వారికి చాలా ఆనందంతో స్వాగతాన్ని పలికి భక్తి శ్రద్ధలతో అర్ఘ్యపాద్యాలన్నీ సమర్పించుకున్నారనమాట. ఆతిథ్యాన్ని స్వీకరించమని ప్రార్థన చేసుకున్నారు. అయితే దీనికి ఒక నియమం ఉంది. అంగీకరించారు త్రిమూర్తులు. తెలియచేస్తూ ఏం చెప్పారు? ఒక నియమం ఉంది. అదేంటి? మాకు భోజన పదార్థములు అంటే వడ్డించే సమయంలో ఆ వడ్డించే స్త్రీ వివస్త్రగా అంటే దుస్తులు లేకుండా, బట్టలు లేకుండా ఉండాలి అని అన్నారు.
ఆ మాటలకు ముని దంపతులు ఏమాత్రం చెల్లించలేదు సరికదా చాలా సంతోషించారు. అయితే ఈ మాట వినగానే ముని దంపతులకు ఏమాత్రం భయం కానీ బాధ కానీ కలగలేదు, ఇంకా సంతోషించారు. త్రిమూర్తులు తమలో తాము ఈ విధంగా భావించారు. పాపం అనసూయ ఏమి చేయగలదు? వివస్త్రగా పరాయి పురుషుల ముందుకు రాగలదా? మరి అట్లు చేయకుండా ఆడిన మాట తప్పినట్లే కదా, విజయం మనదే అనుకున్నారు. త్రిమూర్తులు చాలా పొంగిపోయారట. ఏమనుకున్నారు, పాపం మనమైతే ఇటువంటి కండిషన్ అయితే పెట్టాము, కానీ ఇప్పుడు చేయగలదా అని అనుకున్నారు. కానీ వివస్త్రగా బట్టలు లేకుండా పరాయి పురుషుల ముందుకు స్త్రీ రాలేదు కదా, ఇలా చేసాము ఇంక ఈవిడ వడ్డించలేదు, అప్పుడు విజయం మనదే అని అనుకున్నారనమాట. అనసూయ భోజన పాత్రలను అమర్చినది. వారిని తగు ఆసనాలపై కూర్చుండమని అర్థించింది. ఆ తర్వాత తమ పతిదేవుణ్ణి ముమ్మారు స్మరించి నా పాతివ్రత్యమునకు భంగం కలగకుండగా ఉండుగాక అని తన భర్త కమండలంలోని జలాన్ని త్రిమూర్తులపైన చల్లింది. అనసూయమాత ఏం చేసింది? పాత్రలన్నీ దగ్గర చేర్చుకుని వారిని తగిన ప్లేసుల్లో, వారికి అమర్చిన ప్లేసుల్లో కూర్చోబెట్టి ఆ తర్వాత తన భర్తను 3 సార్లు తలుచుకుందనమాట. తలుచుకుని నా ప్రాతివత్య మహిమ భంగం కలుగకుండా ఉండుగా చూడమని చెప్పి తన భర్త కమండలంలోని నీళ్ళని 3 సార్లు అక్కడ చల్లిందనమాట. ఎవరిపైన చల్లింది? త్రిమూర్తులపైన చల్లింది. క్షణంలో వారు పసిపాపలయ్యారు. అనసూయ వారికి మాట ఇచ్చిన రీతిలో అన్నరసాన్ని అందించింది. ఆ శిశువులను మాతృప్రేమతో సంరక్షించసాగింది. త్రిమూర్తులు శిశువులై అనసూయమాత ఒడిలో హాయిగా ఆటలాడసాగారు. ఈవిడి నీళ్లు చల్లిన వెంటనే ఏం జరిగింది? వీళ్ళ ముగ్గురు చిట్టి చిట్టి చిన్ని చిన్ని పాపలుగా మారిపోయారు, పసిపాపలు అయిపోయారు. అనసూయ వారికి మాట ఇచ్చిన రీతిలోనే అన్నరసాన్ని అందించిందంట. మాతృప్రేమతో ఆమె ఆ శిశువులను సంరక్షించింది, ప్రేమగా చూసుకుందనమాట. చంటి పిల్లలు అయిపోయారు కదా, తల్లిలాగా ఆదరించింది. త్రిమూర్తులు శిశువులై అనసూయమాత ఒడిలో హాయిగా ఆటలాడసాగారు. అప్పుడు తల్లి ఒడిలో ఆటలాడే పిల్లలుగా మారిపోయారనమాట వీరు. ఇక దేవలోకములో లక్ష్మీ, పార్వతి, భారతి ఈ ముగ్గురు వారి వారి పతుల గురించి జాడ తెలియక తల్లడిల్లిపోతున్నారు. నారద మహర్షి వారికి త్రిమూర్తుల శైశవ స్థితి గురించి తెలిపినాడు. అయితే దేవలోకంలో వీళ్ళు ఇక్కడ కంగారు పడుతున్నారనమాట. వాళ్ళ భర్తలు ఏమైపోయారు ముగ్గురును, ఇప్పటి వరకు ఈ దేవలోకానికి రాలేదే అని వీళ్ళు బాధపడుతూ ఉంటే నారద మహర్షి వారికి త్రిమూర్తుల పసిపిల్లలుగా ఉన్న సంగతి గురించి చెప్పాడనమాట. ఎవరికి? లక్ష్మీ, పార్వతి, సరస్వతీ దేవులకు తెలియచేశాడు. వెంటనే ముగ్గురికి అనసూయాదేవి వద్దకు వెళ్ళి, అమ్మ మాకు పతిభిక్ష ప్రసాదించమని వేడుకోవాలి అని అనుకున్నారు. అప్పుడు నారదు కూడా ఇలా చెప్పాడనమాట, మీరు ముగ్గురు ఏం చేస్తారంటే వెంటనే వెళ్ళండి, వెళ్ళి అనసూయమాత దగ్గరికి వెళ్ళి మాకు పతిభిక్ష పెట్టమని వేడుకోండి అని చెప్పాడు. అయితే ముగ్గురు అమ్మలు అత్రి మహాముని పర్ణశాల చేరారు. అనసూయాదేవి వారిని సాదరంగా ఆహ్వానించి సత్కరించి, అమ్మ మీరు వచ్చిన కారణమేమి అని ప్రశ్నించింది. వారు ముగ్గురు ఏకకంఠముతో, అమ్మ మాకు పతిభిక్ష పెట్టు అని అర్థించారు. అప్పుడు ఏం చేశారు, ముగ్గురు అత్రి మహాముని యొక్క ఆశ్రమానికి చేరారనమాట. అనసూయాదేవి వారిని గౌరవంగా ఆదరించి ఆహ్వానించి సన్మానం చేసింది. అమ్మ మీరు వచ్చిన కారణం ఏమిటి అని కూడా అడిగింది. అయితే వాళ్ళ ముగ్గురు ఒకే కంఠంతో ఒకేలాగా అడిగారు, అమ్మ మాకు పతిభిక్ష పెట్టు తల్లి అని ప్రార్థించారనమాట అనసూయమాతను. సతీపతుల అనురాగ బంధమును బాగుగా ఎరిగిన మగువ అనసూయ. భార్యాభర్తల యొక్క బంధం ఎలా ఉంటుందో బాగా తెలుసు అన్నమాట ఎవరికి, అనసూయమాతకి. ఆమె వెంటనే మంత్రజలాన్ని బాలురుగా ఉన్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులపై చల్లింది. తక్షణమే వారు తమ తమ సహజ రూపాలతో దర్శనమిచ్చారు. అయితే వెంటనే కమండలంలో నీళ్లు మళ్ళీ మంత్రించి ఆ చిన్న చిన్న పిల్లలుగా ఉన్న చంటి పాపలపైన చల్లిందనమాట ఆ జలాన్ని. జల్లగానే వారు మామూలుగా యథావిధిగా తమ తమ రూపాన్ని వారు మళ్ళీ పొందారనమాట. త్రిమూర్తులు అనసూయ యొక్క ప్రాతివ్రత్యమును కీర్తిస్తూ ఆమెను అనుగ్రహించాలనుకున్నారు. సాధ్వీమణి, వరమును కోరుకోము అని పలికారు. అయితే త్రిమూర్తులు ఆమెకు వరాన్ని ఇవ్వాలని అనుకున్నారు. ఒక వరాన్ని కోరుకోమని అడిగారనమాట. అనసూయ భక్తి ప్రపత్తులతో, త్రిమూర్తులారా, మీ త్రిమూర్త్వాత్మక స్వరూపముతో నాకు ఒక కుమారుణ్ణి ప్రసాదించండి అని ప్రార్థించింది. వారు అనుగ్రహించి అంతర్ధానమైనారు. వారు సతులు వారిని అనుసరించారు. అయితే త్రిమూర్తులను వరం కోరుకోమనగానే, త్రిమూర్తులు వరం కోరుకోమనగానే అనసూయమాత ఏమి కోరుకుంది? మీ ముగ్గురు స్వరూపముతో నాకు ఒక బాలుణ్ణి, ఒక కుమారుణ్ణి ప్రసాదించండి అని వరం కోరుకుందనమాట. వారు అనుగ్రహించి అంతర్ధానమయ్యారు. వారి భార్యలు కూడా వారినే అనుసరించారు. అయితే కొంతకాలమైన తరువాత త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయుడు అనసూయ పుత్రునిగా అవతరించాడు. అనసూయ యొక్క ప్రాతిపత్య మహిమ అతిశయం, అనిర్వచనీయం, మహా అద్భుతం. అంటే అనసూయ యొక్క ప్రాతిపత్యము చాలా గొప్ప అతిశయమైనదనమాట. అంత గొప్పగా పొగడగలిగింది.
వివరించలేము ఇంకా, అంత గొప్పదనమాట. మహా అద్భుతమైనది అనసూయ యొక్క పాతివ్రత్య మహిమ. ఒకసారి కౌశికుని సతి అయిన సుమతి తన భర్తకు కలిగిన శాపాన్ని పురస్కరించుకుని సూర్యోదయాన్ని ఆపివేసింది. లోకములు అల్లకల్లోలమైనవి. అప్పుడు మహాసాధ్వి అనసూయ 10 రోజులను ఒక్క రోజుగా చేసి సూర్యుడు ఉదయించినట్లు చేసింది. ఒకసారి ఏం జరిగింది? కౌశికుని యొక్క భార్య అయిన సుమతి తన భర్తకు కలిగిన శాపాన్ని ఏం చేసింది? పురస్కరించుకుని సూర్యోదయాన్ని ఆపివేసింది. అంటే దీనికి ఒక సుమతి స్టోరీ ఉంటుంది, అది మళ్ళీ మనం విందామండి తర్వాత నెక్స్ట్. అలా జరగడం వల్ల సూర్యోదయాన్ని ఆపివేసింది అనమాట. అంటే సూర్యోదయం అయితే తన భర్త యొక్క ప్రాణాలు పోతాయి ముని శాపం వల్ల, అందు గురించని సూర్యోదయాన్ని ఆపివేసింది అనమాట. అప్పుడు మొత్తం లోకాలన్నీ కూడా అల్లకల్లోలమైపోయినాయి అనమాట. అలా అయినప్పుడు మహాసాధ్వి అనసూయదేవి ఏం చేసింది? 10 రోజులను, ఈ శాపం 10 రోజులు, ఆ 10 రోజులని కలిపి ఒక్క రోజుగా చేసేసింది అనమాట. ఆవిడ సూర్యుడు ఉదయించేటట్లు చేసేసింది. మరణించిన కౌశికుణ్ణి పునర్జీవితునిగా చేసింది. సీతారాములు తమ అరణ్యవాస సమయంలో అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్ళారు. అప్పుడు అత్రి మహాముని ఆదేశానుసారం అనసూయ పతివ్రత ధర్మాలను సీతాదేవికి ఉపదేశించింది. సీతారాములు అరణ్యవాసం చేసే సమయంలో అత్రి మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళారనమాట. అప్పుడు అత్రి మహాముని ఆదేశం మేరకు అనసూయమాత ఏం చేసింది? పతివ్రత ధర్మాలను సీతాదేవికి ఉపదేశించిందట ఆవిడ. అప్పుడు ఎలా చెప్పింది సీతాదేవితో? తల్లి, స్త్రీలు భర్త నగరంలో ఉన్న అరణ్యంలో ఉన్న వారిని సేవించాలి. పాపి అయినా పుణ్యశీలుడైనా భర్తను ప్రేమించాలి. సతులకు పతియే ప్రత్యక్ష దైవం. పతి కంటే మించిన బంధువులు సతికి మరొకరు లేరు. నీవు నిజంగా ఆదర్శ సతివి, పతిని అనుసరించి అరణ్యవాసం చేస్తున్నావు అని ప్రశంసించింది. ఎలా చెప్పింది? స్త్రీలు భర్త నగరంలో ఉన్న, అంటే స్త్రీలు తమ భర్త ఊరిలో ఉన్న అడవిలో ఉన్న వారినే సేవించాలి. వారి పాపి అయినా, అంటే వాడు పాపాత్ముడైనా పుణ్యం చేసుకున్నవాడైనా కూడా భర్తనే ప్రేమించాలి. సతులకు పతియే ప్రత్యక్ష దైవం, భార్యలకు భర్తయే కనిపించే దైవము అని చెప్తుంది అనమాట. దైవం అని. పతి కంటే మించిన బంధువులు సతికి మరొకరు లేరు. అంటే భర్త కన్నా మించిన చుట్టాలు భార్యకు మరొకరు లేరు అని చెప్తుంది. నీవు నిజంగా ఆదర్శ సతివి, నువ్వు ఆదర్శరాలు అయిన భార్యవు అని చెప్తుంది. పతిని అనుసరించి అరణ్యవాసం చేస్తున్నావు, నీ భర్తతోనే ఉండి నువ్వు అడవుల వెంట ఉన్నావు అని చెప్తుంది అని ఆమెను పొగిడిందనమాట అనసూయమాత. అనసూయ నిత్యము సుగంధములను అందించే పుష్పాలను సీతకు కానుకగా ఇచ్చేది. అనసూయమాత ప్రతిరోజు మంచి మంచి సువాసనాభరితమైన పువ్వులను సీతాదేవి కానుకగా ఇచ్చిందట. ఆభరణాలను, చీరను సీతకు బహుకరించింది, ఆశీర్వదించింది. నగలను, మంచి చీరలను కూడా బహుమతిగా ఇచ్చిందనమాట సీతాదేవికి. లోకమాత పరమ పావన చరిత, సీతకు సహితము సతీధర్మములు బోధించిన ఘనత అనసూయకే దక్కినది. ఆవిడ లోకానికే మాత అనమాట అనసూయ మాత. ఎందువల్లంటే త్రిమూర్తులకే తల్లి అయింది కదా, లోకానికే మాత ఆవిడ. పరమ పావన చరిత, ఎంతో గొప్ప చరిత్ర కలిగింది. సీతమ్మ తల్లి అంతటి ఆమెకే ఈమె సతీధర్మాలను బోధించిందంటే ఈమె ఇంకెంత గొప్ప స్త్రీ అయి ఉండాలి. మహాపతివ్రత అన్నమాట అనసూయాదేవి. అదనమాట అనసూయాదేవి యొక్క ప్రాతివత్య మహిమను విన్నారు కదండి. ఇప్పుడు సుమతి అనే మరొక పతివ్రత యొక్క కథను విందాం. మధురాపురం అనే గ్రామములో కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని సతీమణి సుమతి. మధురాపురం అనే గ్రామంలో కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. అతని భార్యే సుమతి. కౌశికుడు ధనవంతుడు. ధనవంతులకు సాధారణంగా అలవడే వ్యసనాలన్నీ అతనికి అలవడినాయి. మద్యపానానికి బానిసైనాడు. స్త్రీ వ్యామోహంతో పతనం చెందాడు. ఈ అలవాట్ల వలన అతని ధనమంతా హరించుకుని పోయింది. అయినా ఆ రెండింటిని అతను వదలలేకపోయాడు. అయితే ఈ కౌశికుడు ధనవంతుడు అవడం వల్ల మామూలుగా డబ్బున్న వారికి ఎక్కువ దురలవాట్లు ఉండడం అనేది సహజం. డబ్బుతో పాటు వ్యసనాలకు బానిస అవుతూ ఉంటారనమాట. అలాగే కౌశికుడు కూడా మద్యపానానికి బానిసయ్యాడు. అలాగే స్త్రీల లోలుడయ్యాడనమాట. అయితే ఈ అలవాట్ల వల్ల అతని ధనమంతా మొత్తం అంతా హరించుకుపోయింది. అయినా అతను మాత్రం ఈ రెండు అలవాట్లను మాత్రం వదలలేకపోయాడు అనమాట. సుమతి పరమసాధ్వి. తన పతి దురాచారవంతుడైనప్పటికీ అతనికి భక్తి శ్రద్ధలతో సేవలు చేస్తూ ఉండేది. కొంతకాలానికి అతనికి కుష్ఠరోగం సంప్రాప్తించింది. అయినా కౌశికుని ప్రవృత్తి మారలేదు. సుమతి చాలా సాధ్వీమని అనమాట. అయితే ఆమె భర్త ఎంత దురాచారవంతుడైనా కానీ అతన్ని భక్తి శ్రద్ధలతో అతనికి ఎప్పుడూ సేవలు చేస్తూ ఉండేది. అలా ఉండగా కొంతకాలానికి కౌశికుడు కుష్ఠరోగానికి గురి అయినాడనమాట. అయినా కానీ కౌశికుడు యొక్క ప్రవృత్తి గుణం మారలేదు. చెట్టు నీడలో నివాసం, భిక్షాటంతో జీవనం. ఇంత దుస్థితి కలిగినప్పటికీ కౌశికునిలో వ్యసన పీనాస్ తగ్గలేదు.
అంటే ఇతనికి ఏముంది ఇక్కడ, చెట్టు నీడలో ఉన్నారు కానీ భిక్షాటంలో జీవనం సాగిస్తున్నారు, ఇల్లు కూడా లేదు. ఇలాంటి దుస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ కౌశికుడికి ఏటి వ్యసనాలు అనేవి తగ్గలేదన్నమాట. ఎట్టి మార్పు రాలేదు. భిక్షమిచ్చే వారాకాంత వద్దకు తనను తీసుకోపోవలసిందిగా సుమతిని ప్రార్థించాడు. అయితే ఇక్కడ ఒక భిక్ష ఇచ్చేదనమాట వారకాంత అంటే ఆవిడ వృత్తి అది. అలా చేసే స్త్రీ దగ్గరికి తనను తీసుకుని వెళ్ళమని ప్రార్థించాడట. సుమతి అట్టి ప్రయత్నం నుండి విరమించమని ఎంతో బ్రతిమలాడింది భర్తను. కానీ ప్రయోజనం లేకపోయింది. సుమతి ఏం చెప్పింది, వద్దు ఇప్పుడు రోగాలతో ఉన్నావు కదా వద్దని చెప్పినా కూడా కౌశికుడు వినలేదనమాట. వారాకాంతను ఒప్పించి తన భర్తను ఒక బుట్టలో కూర్చునబెట్టి తల మీద మోసుకుంటూ వారాకాంత ఇల్లు చేరింది. వారాకాంత మహా ఇల్లాలైన సుమతిని ప్రశంసించి ఆమెను గౌరవించమని కౌశికునికి జ్ఞానోపదేశం చేసింది. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఆ వారాకాంతను ఒప్పించిందనమాట తన భర్త యొక్క కోరికను తీర్చమని. కానీ తీసుకుని వెళ్ళింది, బుట్టలో కూర్చోపెట్టుకుని ఆమె ఇంటికి వెళ్ళింది. కానీ వారాకాంత ఏం చేసింది, నీ యొక్క భార్యను గౌరవించమని కౌశికుడికి బోధించిందనమాట. సుమతి ఆనందంతో మరలా భర్తను బుట్టలో పెట్టుకుని తల మీద మోసుకుంటూ స్వస్థానమునకు బయలుదేరింది. ఎప్పటిలాగే ఆ భర్తను తీసుకుని వాళ్ళు ఉండే చోటుకి వచ్చిందనమాట. వస్తూ ఉంటే చీకటి పడింది. శ్మశాన మార్గంలో త్వరగా నడవసాగింది సుమతి. అక్కడకు చీకటి పడిపోయింది. వీళ్ళు వెళ్ళే దారి శ్మశానంలోంచి వెళ్ళాలన్నమాట. అయితే తొందరగా నడవసాగింది, చీకటి పడుతుంది కదా అని. కారు చీకట్లో కౌశికుని పాదము దేనికో తగిలింది. వెంటనే సూర్యోదయం లోపల నీ తల ముక్కలకు గాక అని ఒక వాణి వినిపించింది. అయితే తొందరపాటులో తీసుకువెళ్తుంటే బుట్టలో కూర్చున్న వ్యక్తి యొక్క కాలు ఎవరికో తగిలిందనమాట. తగిలిన వెంటనే ఆయన నోటి నుంచి మాటలు వెలువడినాయి. ఏంటయ్యి? సూర్యుడు ఉదయించే లోపల నీ తల ముక్కలైపోనుగాక అని వినిపించింది. ఆ మాటలు వినిపించేసరికి ఎవరది ఎవరన్నారని చూస్తే మాండవ్య మహాముని మాటలవి. కొందరు దొంగలు రాజభవనములో దొంగిలించిన సొమ్మును మాండవ్య మహాముని వద్ద ఉంచి పారిపోయారట. దొంగలను వెంబడించిన రాజభటులు సొమ్ము మాండవుని దగ్గర ఉండుట చూసి అతనిని దొంగల నాయకుడిగా నిర్ణయించి శూలారోహణ శిక్షను విధించారు. అయితే ఇక్కడ ఏం జరిగింది? ఒకసారి దొంగలు రాజభవనంలో ఉన్న డబ్బునంతా దొంగిలించి పారిపోతూ ఉండగా అక్కడ మాండవ్య మహాముని తపస్సు చేసుకు ఉంటారనమాట. అక్కడ పారేసి దొంగలు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఈ రాజభటులు ఏమనుకుంటారు, ఇతనే ఈ దొంగలకు నాయకుడని అనుకుని ఈ మునిని శిక్ష వేస్తారు. శూలారోహణ అంటే చెట్టు నుంచి కిందకి అది శూలం గుచ్చి కిందకి వేలాడ కడతారనమాట. అదనమాట అటువంటి శిక్షను విధిస్తారు, చెట్టుకు వేలాడ కడతారనమాట. ఆ శిక్షను అనుభవిస్తున్న మాండవ్యునికి కౌశికుని కాలు తగిలి దుర్భరమైన బాధను పొందాడు. వెంటనే అది తగలగానే అతనికి విపరీతమైన బాధ కలిగిందనమాట. విషయం అంతటినీ తెలుసుకున్న సుమతి మాండవ్యుని శాపమును ఉపసంహరించమని ఎన్నో విధముల ప్రార్థించింది. మాండవుడు మౌనం వహించాడు. ఎంతో బ్రతిమలాడింది సుమతి. ఎవరిని? మాండవ్య మహాముని అయితే బ్రతిమలాడింది, స్వామి శాపాన్ని వెనక్కి తీసుకోండి అని. కానీ ఆ ముని మాత్రం ఎటువంటి సమాధానము చెప్పలేదనమాట. సుమతి, నేను నా నాథుణ్ణి త్రికరణ శుద్ధిగా సేవించినచో సూర్యోదయము కాకుండా ఉండుగా కానీ ప్రతిశాపం ఇచ్చింది. అయితే సుమతి ఏమంది, నేను నా భర్తను తప్ప త్రికరణ శుద్ధిగా అంటే మనసా వాచ కర్మన ఆయన్నే నేను సేవిస్తున్నానంటే సూర్యోదయం అయితే కాకూడదని శాపం అయితే ఇచ్చేసింది సుమతి. సుమతి శాప ప్రభావం వలన సూర్యుడైతే ఉదయించలేదు. లోకాలు చీకటితో అల్లాడసాగాయి. జగత్తు జడమైనది. అన్ని కార్యకలాపములు స్తంభించినవి. ఈవిడ ఇలా శాపం ఇచ్చేసరికి సూర్యుడు ఉదయించలేదు. ఉదయించకపోవడంతో లోకంలో జరిగే పనులన్నీ ఆగిపోయినాయి అన్నమాట. ప్రతి కార్యాలు ఆగిపోయినాయి. జగత్తంతా ఏమైపోయింది? జడమైపోయింది, కదలకుండా ఉండిపోయింది ఇంకా. అయితే దేవతలంతా బ్రహ్మను ప్రార్థించారు. బ్రహ్మదేవుడు మహాపతివ్రత అయిన అనసూయను శరణు వేడండి అని పలికాడు. దేవతలందరూ అత్రి మహర్షి ఆశ్రమం చేరారు. విషయమంతా తెలుసుకున్న అనసూయ 10 రోజులను ఒక్క రోజుగా చేసింది. ఆ 10 రోజులను ఒక రోజుగా చేసి సుమతిని శాపమును ఉపసంహరించమని కోరింది. వెనక్కి తీసుకోమని శాపమునని సుమతిని అనసూయమాత కోరిందనమాట. ఉదయం అయిన అంతనే మరణించే ఆమె భర్తను తాను బ్రతికిస్తానని వాగ్దానం చేసింది. ఉదయం అయిన వెంటనే నీ భర్త మరణించినా నేను బతికిస్తాను, ఆవిడ యొక్క పాతివ్రత్య మహిమ చేత బతికిస్తానని మాట అయితే ఇచ్చింది సుమతికి. ఎవరు? అనసూయమాత. లోక కళ్యాణం నిమిత్తమై ఇరువురు ప్రతివ్రతలు పూనుకున్నారు. సుమతి సూర్య భగవాన్ని ప్రార్థించింది. సూర్యోదయమైనది. మాండవుని శాప ప్రభావం వల్ల కౌశికుడు మరణించాడు.
ఇచ్చిన మాట ప్రకారం అనసూయ తన పతిని స్మరిస్తూ అతనిపై పవిత్ర జలమును చల్లినది. అయితే లోకానికి మేలు జరగాలని ఇంకిద్దరు పతివ్రతలు అనుకున్నారంట. అనుకుని సూర్యభగవాను ప్రార్థించిన వెంటనే సూర్యోదయమైంది. మాండవుని శాపం వల్ల కౌశికుడు మరణించాడు. ఇచ్చిన మాట ప్రకారం అనసూయాదేవి సుమతి యొక్క భర్తను బతికించింది. ఎలాగా? తన భర్తను స్మరిస్తూ ఆ జలాన్ని అతనిపై చల్లిందనమాట. కౌశికుడు మళ్ళీ తిరిగి బ్రతికాడు. అంతేకాదు, పరిపూర్ణ ఆరోగ్యవంతుడు అయినాడు. అంతకు ముందర కుష్టు వ్యాధితో ఉన్నాడు కదా, అవన్నీ పోయి ఆరోగ్యంగా ఉన్నాడనమాట. అనసూయ మహాపతివ్రత అయిన సుమతికి పతిభిక్ష పెట్టి జగత్ కళ్యాణం చేకూర్చింది. అనసూయాదేవి ఏం చేసింది? మహాపతివ్రత అయిన సుమతికి తమ భర్తను తమకు తిరిగి వచ్చేలా చేసిందనమాట. లోకానంతటికి కళ్యాణాలు జరిగేటట్టు చేకూర్చింది. ఇక్కడ కళ్యాణం అంటే శుభం అని అర్థం. విన్నారు కదండి. రేపటి భాగంలో మరొక పతివ్రత మాత గురించి విందాం. మహాపతివ్రతల యొక్క కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.